Nellore town హాల్లో అట్టహాసంగా రాయలసీమ బలిజ మహాసభ జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి దంపతులు హాజరయ్యారు. రాయలసీమ బలిజ ఆత్మగౌరవ సభను నారాయణ దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం మెరిట్ కలిగిన పేద విద్యార్థులకు ఉపకార వేతనాలతో పాటు పలువురికి బలిజ బంధు పురస్కారాలు, ప్రతిభా పురస్కారాలను అందజేశారు. నారాయణ రమాదేవి దంపతులను ప్రత్యేకంగా రాయలసీమ బలిజ మహాసభ ఆధ్వర్యంలో నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం సభ నిర్వాహకులకు నారాయణ శాలువా కప్పి సన్మానించారు. రాయలసీమ బలిజ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో nellore జిల్లాతో పాటు కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన వారు పాల్గొన్నారు. వారందరినీ నారాయణ రమాదేవి దంపతులు ఆప్యాయంగా పలకరించారు. మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ బలిజ కాపుల అభ్యున్నతికి టీడీపీ హయాంలో chandra babu naidu పెద్దపీట వేశారని చెప్పారు. nellore జిల్లాలో ప్రత్యేకంగా బలిజ భవనంతో పాటు అనుసంధానంగా ఎంతో సౌకర్యవంతంగా హాస్టల్ను సైతం ఏర్పాటుకు శ్రీకారం చుట్టామని నారాయణ అన్నారు. అయితే వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా బలిజీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోగా అర్ధాంతరంగా కొంతమేర ఆగిన nellore బలిజ భవనాన్ని టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు.
బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఏదైతే కొన్ని రూములు ఒక 50 రూములతో బిల్డింగ్ అనుకున్నామో అది ఆగిపోయింది అనుకుంటాను. అది టేకప్ చేయలేదు. అప్పుడు కొంత ఫౌండేషన్ వరకు అవ్వటం జరిగింది. ఇందులో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ అవతానే దాన్ని ఆపేయడం జరిగింది. 2024లో ఖచ్చితంగా teludesham ప్రభుత్వం వస్తుంది, teludesham ప్రభుత్వం ఖచ్చితంగా ఆ బిల్డింగ్ 50 రూములు 40 రూములు డిజైన్ చేశాను గుర్తులేదు. దాన్ని నేను కంప్లీట్ చేస్తానని 1 ఇయర్లో కంప్లీట్ చేస్తాను మీ అందరికీ.
రాయలసీమ బలిజ మహాసభ ఆధ్వర్యంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని నారాయణ తెలిపారు. పలు సేవా కార్యక్రమాలతో పాటు ప్రతిభావంతులకు పురస్కారాలు, ప్రోత్సాహకాలు అందజేయటం గొప్ప విషయమని నిర్వాహకులను నారాయణ కొనియాడారు. విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థితికి ఎదగాలని నారాయణ సూచించారు. 2024 ఎన్నికల్లో teludesham పార్టీకి మద్దతు ఇచ్చి అఖండ మెజారిటీతో గెలుపొందించాలని నారాయణ కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మావిడాల మధు, రాయలసీమ బలిజ మహాసభ నిర్వాహకులు, పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.